Welcome to NaavaTV news. విద్యాదాత MSN చారిటీస్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు మల్లాడి సత్యలింగ నాయకర్ నూట తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కాకినాడ బీఎస్పీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో మౌనం పాటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని బంగారు బాబు మాట్లాడుతూ కాకినాడ జిల్లా కోరంగి గ్రామంలో జన్మించి ఆయన పంతొమ్మిది వందల పదిహేనులో రంగూన్ వెళ్లి కార్మికుడుగా జీవితం ప్రారంభించి స్వయంగా వ్యాపారవేత్తగా సంపాదన ఆర్జించి విద్యాలయాలు, దేవాలయాల నిర్వహణకు, పేద విద్యార్థులకు ఉన్నత విద్య, వృత్తి విద్య అభ్యసించేందుకు, పేదవారికి ఆహారం అందించే వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారని, ఇప్పటి వరకు ఎంతో మంది పేద విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించి వివిధ హోదాల్లో ఉన్నారంటే అది మల్లాడి చేసిన సేవేనని కొనియాడారు. నివాళులర్పించిన వారిలో బీఎస్పీఎస్, ఎంఎంజేఎస్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ బంగారు బాబుని. ఈ రోజున మహానుభావులు, కీర్తిశేషులు, పూజ్యులు, గౌరవనీయులైన మన జాతి పిత, జాతి గర్వించ తగ్గ విషయాన్ని ఈ రోజుని మనం అందరూ గర్వంగా చెప్పుకుంటున్నామంటే ఆ మహానుభావుడే. ఈ రోజుని మత్స్యకారులకే కాదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదలు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి, ప్రతి జాతులకి సమాన న్యాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక మన జాతిపిత మల్లాడి సత్యలింగ నాయకర్ గారు. విద్యని మూలమని చెప్పి విద్యాభ్యాసం చేసి, అదేవిధంగా కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరకు ఇది వేదా పాఠశాల అనేది నేర్చుకోవచ్చు అని చెప్పి ప్రతి కులానికి, ఏ కులాన్ని కింద చేయకుండా ప్రతి కులం కూడా, ప్రతి మానవుడు కూడా ఆ వేద పాఠశాల నేర్చుకున్న వేద పాఠశాలని ప్రతి ఒక్కరూ అన్న అన్నాన్ని తినేలాగా ప్రతి కులానికి కూడా, ప్రతి జాతులకి కూడా తినేలాగా మన అన్నసత్రమాన్ని, అదేవిధంగా హాస్టల్స్ని అన్ని కులాలని కలిసి ఉండేలాగా ఒక హాస్టల్ని నిర్మించిందే కాకుండా సమస్త భూమండలాన్ని ఏలిన పరమేశ్వరుడిని, శ్రీరామచంద్ర ప్రభుని ప్రకారము ఆలయాలు నిర్మించింది కూడా సర్వమానవాళిని ఒకే విధంగా చూసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి మల్లాడి సత్యలింగ నాయకుడి గారు. ఆ మహానుభావుడు అగ్నికుల క్షత్రియుడు, సూర్యవంశ రాజు అయినా ఆ ఒక క్షత్రియ వంశానికి చేసే ధర్మాన్ని ఈ రోజుని ప్రతి ఒక్కరి దగ్గర కూడా ప్రతిపాదించేలా చేశారు మహానుభావుడు. ఆ మహానుభావుడు ఇచ్చిన స్ఫూర్తిని ప్రతి ఒక్కరు కూడా అందరూ ఆ విద్యాలయాల్లో చదివిన, కాలేజీలో, హాస్టల్లో, డిగ్రీలో అన్నింటిలో చదివిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నాను. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విధి విధానాలన్నీ కూడా ప్రతి జాతులకి మనం గర్వించదగ్గ విషయం. ఆ మహానుభావుడు వర్ధంతిని ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా ఫోటో పెట్టి పువ్వులేసి జరుపుకోకపోయినా గుండెల్లో గుడి కట్టుకుని పూజిస్తూ ప్రతి విద్యార్థి కూడా ఈ రోజుని మల్లాడి సత్యలింగ నాయకర్ గారిని పూజించే గర్వించదగ్గ విషయం ఉంది. ప్రజలు ఎంతోమంది ఉన్నత స్థాయిలోకి వెళ్ళి ఆయన ఇచ్చిన భిక్షని భిక్షాటన చేసుకుని చేసుకుంటుంటే ఆయన వేసిన భిక్షాన్ని కక్కుత్తులుగా పడి లాగేసుకునే కొంతమంది రాజకీయ గోండాలు, రౌడీలు, పోరంబోకులు చాలామంది ఆయన ఆస్తి ఆశయాల్లో ఆస్తుల్లో నీళ్లు జల్లుతూ పోతున్నారు. ఈ ఈ ప్రక్రియలో ఆ మహానుభావుడి వర్ధంతిని ఈ రోజుని మేము గుండెల్లో గుడి కట్టుకుని చేస్తున్నాము. ఇదిరా అగ్నికుల క్షత్రియుడంటే, ఇదిరా మత్స్యకార వ్యవస్థ అంటే, ఇదేరా సూర్యవంశ వారసులంటే అది తెలుసుకుంటారని కొంతమంది ఆయన భూములు దొబ్బిన పోరంబోకులు, ఆయన భూములు దొబ్బిన దుర్మార్గులు, ఆయన భూములు దొబ్బిన దోచుకుంటున్న సన్నాసులకి నేను చెప్తున్న విధానం, అగ్నికుల క్షత్రియుడైన మా ముద్దు బిడ్డైన మహానుభావుడైన జాతిపిత అయిన మల్లాడి సత్యలింగ నాయకుడి గారి ఉనికిని చాటుకోవడానికి ధైర్యం ఇదిరా అని చెప్పుకుంటే, ఆ రోజున బ్రిటిష్ వారు విద్యను మేము ఇస్తాం మీకంటే చిచ్చావతల ఓనరా, మీకు మీరే ఒకటి పెట్టరా, నా ఒక్క ప్రజలకి బీసీఎస్ సిస్టమ్ అయినట్టు ప్రతి మానవాళికి నేను ఇస్తానని చెప్పిన గర్వించదగ్గ విషయం ఏదైనా ఉన్నదంటే ఒక మల్లాడి సత్యలింగ నాయకుడు గారు. ఈ ఒక మనస్ఫూర్తిగా ఆయనకి మా గుండెల్లో గుడి కట్టుకోండి హృదయపూర్వకంగా ప్రతి ఒక్కరు కూడా మనస్సుమాంజలి చెప్పుకుంటూ ఈ రోజుని ఆయనకి అంజలి ఘటిస్తూ ఈ కీర్తిశేషులైన మల్లాడి సత్యలింగ నాయకుడు గారు స్ఫూర్తి ఈ ఒక ప్రతి ఒక్కరూ ఈ విద్యాలయాల్లో చదివిన ప్రతి బీసీఎస్సీ ఎస్టీ మైనారిటీ అగ్రవర్ణ పేదల ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇది రావాలని మనస్ఫూర్తిగా ఒక మల్లాడి సత్యలింగ నాయకుడికి ఒక జాతి వ్యక్తి కాదు, అన్ని జాతులకి సంబంధించిన వ్యక్తి అని చెప్పి నేను ఈ రోజుని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మల్లాడి సత్యలింగ నాయకుడి గారికి జై, మల్లాడి సత్యలింగ నాయకుడి గారికి జై, మల్లాడి సత్యలింగ నాయకుడి గారికి. మన కమిటీ తరపున ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఈ రోజున మనం గర్వించదగ్గ విషయం ఏంటంటే మహానుభావులు అందరూ ఉంటారు, దాంట్లో అరుదైన మూలాలు కొన్ని ఉంటాయి. కానీ అలాగే మన బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీలోనే ఈ మహానుభావులు పుట్టుకంటూ జరిగింది. ఆ రోజుని మనకున్న ఇటువంటి పెద్ద పెద్ద మహానుభావులు మల్లాడి సత్యలింగ నాయకుడు గారు, కొప్పనాథ కృష్ణం గారు, పెనుపోతు గజేంద్ర గారు, అదేవిధంగా ఇది పొన్నమండ లక్ష్మణనారాయణ గారు లాంటి వాళ్ళు కాకుండా అది స్ఫూర్తిగా మనం ఈ రోజున తీసుకుని ఆ ప్రక్రియ ప్రకారం మనం ఏ రకంగా వెళ్ళినా, ఏ రకంగా చేసినా ఏ రకంగా చేసినా దీని గురించి మనం అనుకున్న రీతుల్లోకి వెళ్ళగలిగాం. అదేవిధంగా ప్రపంచ దేశాలకి భిక్ష పెట్టిన ఈ అగ్నికుల క్షత్రియ వారసుల్లో పుట్టిన బోధిధర్మ గారు కానీ, అదేవిధంగా మొట్టమొదటి ఢిల్లీ ప్రధాని పదకొండు వందల శతాబ్దంలో మొట్టమొదటి ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన పృథ్వీరాజ్ చౌహాన్ గారు, అదేవిధంగా మన ఉద్యమ స్ఫూర్తి ప్రకారంగా తీసుకొచ్చిన చాలామంది నాయకులు మన పెరియార్ రామస్వామి గారు, అదేవిధంగా జ్యోతిరావు మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రామ్ గారు, కాన్షీరామ్ గారు, కంచి అలియం గారు, మన గాట్కా బాబా గారు, అదేవిధంగా మనకి అబ్దుల్ కలాం గారు, ఇలాగ మన బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీలోనే ఆనుముత్యాలు ఉన్నాయి. ఇటువంటి ఆనుముత్యాలని రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరిని కూడా మనం స్ఫూర్తిగా తీసుకుని గుండెల్లో ప్రతి ఒక్కరు బీసీఎస్ ఎస్టీ మైనార్టీ కూడా గుడి కట్టుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.